Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్తే మనమైతే ద్రాక్షారామం వచ్చాం అనమాట. మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, మీకు బోర్డు అయితే కనబడుతుంది ద్రాక్షారామం అని చెప్పేసి. ఇంకా మనకి ముందు ఒక అద్భుతమైన ఆర్చ్ కూడా కనిపించింది. సో మనమైతే ద్రాక్షారామం వచ్చాం అనమాట. మీరు మొన్నటి వ్లాగ్ కనుక చూసుకుని ఉంటే మీకు ద్రాక్షారామం టెంపుల్ చూపించాను. ఇంకా కాలభైరవ స్వామి గురించి కొన్ని విషయాలు చెప్పాను అనమాట. సో ఇక మనం ద్రాక్షారామం ఊరిని అయితే చూద్దాం. ఈ వ్లాగ్ అంతా కూడా మీకు ద్రాక్షారామం ఊరిని చూపిస్తుంది. ఇంకా ద్రాక్షారామం టెంపుల్ ఉంది కదా, భీమేశ్వర స్వామి ఆలయం, ఇంకా మాణిక్యాంబ అమ్మవారి ఆలయం ఉన్నాయి కదా, ఆ ఆలయం చుట్టూ చూపిస్తాను అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో మనకైతే ఒక స్కూల్ ఉందన్నమాట. స్కూల్ ఏంటంటే రామకృష్ణయ్య ఉన్నత పాఠశాల అనమాట. హై స్కూల్ అయితే ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి కాలేజ్ కూడా వస్తుంది. కాలేజ్ని కూడా చూపిస్తాను మీకైతే. ఇంకా మీరు రోడ్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు, రోడ్డు చాలా దారుణంగా ఉంది. రోడ్స్ వేస్తే చాలా బాగున్నాను, కానీ ఈ రోడ్ అంతా కూడా అలాగే ఉంది. రాజమండ్రి రామచంద్రపురం నుంచి మనకి ద్రాక్షారామం వరకు ఇలాగే ఉందన్నమాట. ఇక్కడైతే మనకి పీవీఆర్ కాలేజ్ ఉంది. మనం ఇంకా ముందుకు వెళ్తే ఇంకొక బోర్డు ఉంటుందన్నమాట. ఆ బోర్డు కూడా చూపిస్తాను. అది కూడా కాలేజే, పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుందన్నమాట. ఆ కాలేజ్ కూడా చూపించేస్తాను మీకైతే. ఇంకా మనం మీరు అబ్జర్వ్ చేయొచ్చు బాగా రోడ్డు ఎంత దారుణంగా ఉందో. ఈ రోడ్డు వేస్తే చాలా బాగుండు. అక్కడ ప్రజలందరూ ఎంత కష్టం పడుతున్నారు ఈ రోడ్డు తోటి చూస్తున్న అర్థం అవుతుంది. ఇంకా ఇలా ఉండడం వల్ల రోడ్డు అయితే చాలా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకి పైదా కాలేజ్ ఆఫ్ అగ్రికల్చరల్ పాలిటెక్నిక్ అని ఉంది. సో అగ్రికల్చరల్ పాలిటెక్నిక్ అక్కడ జరుగుతుందన్నమాట కాలేజ్ అయితే. సో ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి టెంపుల్ వస్తుంది. ఇంకా ద్రాక్షారామం ఊరు వస్తుంది అనమాట. ఇంకా మనకి ఊరు మొదలైనట్టే మీరు చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో మనకి ఆహా ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంది. మరి ద్రాక్షారామంలో ఎవరైనా ఉంటే ఆ రెస్టారెంట్ ఎలా ఉందో మీరే చెప్పాలి, ఎందుకంటే ఆ ఊళ్ళో ఉండే వరకు తెలుస్తుంది. లేదా ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ ఫ్యామిలీ రెస్టారెంట్లో ఎవరైనా ఫుడ్ టేస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీలో ఎవరైనా ద్రాక్షారామం వెళ్ళారా? వెళ్తే ఒక కామెంట్ చేయండి, వెళ్ళకపోయినా ఒక కామెంట్ చేయండి వెళ్ళారు లేదని చెప్పేసి. కానీ ఈ రోడ్లో వెళ్తుంటే మాత్రం ఫుల్ మసాజ్లా ఉంది, ఎందుకంటే రోడ్ చూస్తున్నారు కదా ఎంత దారుణంగా ఉందో, మసాజ్ అయిపోతుంది అనమాట. మేము స్కూటీలో వెళ్ళాం. స్కూటీలో వెళ్తే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే టెంపుల్ ఉందన్నమాట, గొల్లల మారమ్మ వారి ఆలయం అనమాట. లోపలికి వెళ్తే ఆలయానికి వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే మన టెంపుల్ ఉంది కదా, ద్రాక్షారామం టెంపుల్, భీమేశ్వర స్వామి ఆలయం ఉంది కదా, ఆలయం దగ్గరికి వెళ్తాం అనమాట. ఇంకా ఈ రోడ్లో అయితే మనకి ఎప్పుడు బస్సులు తిరుగుతూనే ఉంటాయి. మనకి ద్రాక్షారామం వచ్చేసి రాజమండ్రి నుంచి యాభై కిలోమీటర్లు, కాకినాడ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, ఇంకా అమలాపురం నుంచి అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు అనమాట. మనం రాజమండ్రి నుంచి అయితే రాజమండ్రి నుంచి ద్వారపూడి, ద్వారపూడి నుంచి మండపేట, మండపేట నుంచి రామచంద్రపురం, రామచంద్రపురం నుంచి ద్రాక్షారామం రావచ్చు అనమాట. ద్రాక్షారామం నుంచి మన టర్న్ ఉంటుంది, అక్కడ నుంచి మనం చూసుకుని వచ్చేసి అనమాట ఇక్కడికైతే మన ద్రాక్షారామానికి. ఇంకా కాకినాడ నుంచి అయితే డైరెక్ట్ రోడ్ ఉంటుంది, సో ఆ విధంగా కూడా వచ్చేయచ్చు అనమాట. మనం ఇంకా మీరు ఎక్కడి నుంచి దూరంగా రావాలనుకుంటే, అదే దూరం నుంచి వద్దాం అనుకుంటే మనకి రైల్వే స్టేషన్స్ అయితే కాకినాడ, రాజమండ్రి ఉన్నాయి. ఎయిర్పోర్ట్స్ అయితే మాత్రం రాజమండ్రి ఉందన్నమాట, దగ్గరగా ఉండే ఎయిర్పోర్ట్. మనం మాటల్లోనే వస్తాము, నా టెంపుల్ దగ్గరికి వస్తాం అనమాట, భీమేశ్వరం ఆలయం దగ్గరికి. ఇది ఒక ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇంకా ముందుకు ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనం లెఫ్ట్కి వెళ్ళి టెంపుల్ చుట్టూ చూద్దాం అనమాట. ఇది నేను మొన్నటి బ్లాగ్లో చూపించాను, మళ్ళీ కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరైనా చూడడం అంటే చూస్తారని చెప్పేసి. మీరు కనుక శ్రీ కాలభైరవ స్వామి గురించి తెలుసుకోవాలనుకుంటే మన బ్లాగ్ చూడండి, నాకు తెలిసిన విషయాలు చెప్పాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మనకైతే అదే ఆ వ్లాగ్ అయితే మీకైతే డిస్క్రిప్షన్ లింక్ అయితే పెడతాను, మీరు చూడొచ్చు అనమాట. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుంది, టెంపుల్ చాలా పెద్ద అనమాట. ఇంకా మనం టెంపుల్ లోపలికి వెళ్తే మనం చుట్టూ తిరగచ్చు, ఇంకా చాలా చూడొచ్చు అనమాట, చాలా తెలుసుకోవచ్చు కూడా టెంపుల్ నుంచి. ఇంకా మనకి ద్వారపూడి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. మీరేమైనా ద్వారపూడి వెళ్ళకపోయినా ఆ టెంపుల్ చూడకపోయినా వ్లాగ్ అయితే ఉంటుంది, చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే పెడతాను. ఈస్ట్ గోదావరి వ్లాగ్స్ మ్యాక్స్ ఇక్కడితో అయిపోతున్నట్టే, ఎందుకంటే ఇదే లాస్ట్ వ్లాగ్ అయి ఉంటుంది. అన్నీ మ్యాక్స్ అప్లోడ్ చేశాను వెళ్ళినవన్నీ కూడా. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ తిరిగి కూడా మీకు చూపిస్తాను, తొందరలోనే చూపిస్తాను. కానీ నాకు సమయం దొరకాలి కదా, సమయం దొరకగానే ఖచ్చితంగా వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను అనమాట, ఈస్ట్ గోదావరి మొత్తం అంతా కూడా. ఇంకా ఆంధ్ర ట్రిప్ కూడా వెళ్దాం అనుకుంటున్నా, కానీ చూడాలి మరి ఏమవుతుందో. ఇదిగోండి చూసాను కదా ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. ఇది ఒక ఎంట్రన్స్, ఇంకొక ఎంట్రన్స్ కూడా ఉంటుంది, ఆ ఎంట్రన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. ఆ బస్సు అయితే రామచంద్రపురం నుంచి కాకినాడ వెళ్తున్నట్టుంది. ఇంకా ఈ రోడ్లో లారీలు బస్సు ఒకసారి వస్తే ఇదిగోండి ఇలాగే ఉంటుంది. ఇంకా ఈ ట్రాఫిక్ జామ్ అవడానికి కారణం ఇంకోటి ఉంది, ఆ కారణం కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందో కూడా చెప్తాను అనమాట. ఇంకా మనోడైతే వెళ్తున్నాడు ఆటో చేద్దాం బస్సుని, కానీ అటు నుంచి కారు అయితే వచ్చింది. సో కారు వెళ్ళాక వెళ్ళాలి, మనోడు వెళ్ళిపోయాడు, మరి మనం వెళ్తాం లేదు చూడాలి. ఓకే మేము కూడా వెళ్ళిపోతున్నాం, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ముందు ఇంకో బస్సు ఉంది, ఇది పెళ్లి బస్సులో ఉందన్నమాట, ప్రైవేట్ బస్ అనమాట. పెళ్లి బస్సు కానీ ప్రైవేట్ బస్సు కానీ ఉండొచ్చు. ఇంకా ఇదంతా కూడా మనకి ద్రాక్షారామం ఊరు అనమాట. అక్కడ మనకి చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి, గిఫ్ట్స్ ఉన్నాయి. తర్వాత మన టెంపుల్ మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వస్తాం అనమాట. ఇక మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్లో ఏమున్నాయో చూపిస్తాను. మీరు మొన్నటి వ్లాగ్ చూస్తే మీరు మొత్తం చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఆ వ్లాగ్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ముందునే ఉన్నాయని చెప్పేసి, ఇంకా అక్కడ ఏ టెంపుల్స్ ఉన్నాయని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇంకా కొంత హిస్టరీ కూడా చెప్పాను, ఇంకొంచెం హిస్టరీ ఉంది, ఆ హిస్టరీ కూడా ఖచ్చితంగా చెప్తాను. ద్రాక్షారామం టెంపుల్ ఎలా ఏర్పడిందని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే ఉంది, ఆ వ్లాగ్ కూడా చేయాలి, అది ఫుల్ హిస్టరీ ఉంటుంది. సో మ్యాక్సిమం తొందరగానే కవర్ చేస్తున్నది కూడా. ఇంకా మనం చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో ఒక రథం ఉంది. ఆ రథం ఎందుకుందంటే యాక్చువల్గా ఆ రోజు ఒక పెళ్ళి అవుతుంది అనమాట. ఆ పెళ్ళి అయినప్పుడు వాళ్ళని రథంలో తీసుకొచ్చారు. అలా తీసుకురావడం వల్ల ఏమైందంటే ట్రాఫిక్ జామ్ అయిందనమాట.
ఇదిగోండి ఈ లెఫ్ట్లోనే ఆ రథం ఆపారు. ఆ రథం అలా వస్తూనే ఉందన్నమాట. వచ్చినప్పుడు కొంచెం ట్రాఫిక్ ఎక్కువైంది, ఆ విధంగా ట్రాఫిక్ జామ్ అయితే అయిందనమాట. ఇంకా మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే టెంపుల్ అయితే వచ్చింది. టెంపుల్ వచ్చేసి మన భీమేశ్వరం ఆలయం, ఇంకా మాణిక్యాంబ అమ్మవారి శక్తిపీఠం అనమాట. మనకి ద్రాక్షారామం అనగా గుర్తొచ్చే రెండు, ఒకటి Panchararam, ఇంకోటి శక్తిపీఠం. సో రెండు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి Panchararam వచ్చేసి శివ పంచారామము, ఇంకా శక్తిపీఠం వచ్చేసి మాణిక్యాంబ అమ్మవారి శక్తిపీఠం అనమాట. చాలా చాలా ఉన్నాయి ఈ టెంపుల్ని తెలుసుకోవాలనుకుంటే, అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. కానీ ఈ వ్లాగ్ మాత్రం మనకి ఊరిని చూపించను కాబట్టి మీకైతే ఊరిని చూపిస్తున్నాను. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో కోనేరు కూడా ఉంది. మనకి ఈ టెంపుల్కి ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంటుంది, ఆ ఎంట్రన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇంకెక్కడైతే మనకి హోటల్స్, మసీద్ అన్నీ ఉన్నాయి. ఇంకా మనం చూసుకోవచ్చు అక్కడే మనకి పోలీస్ స్టేషన్ కూడా ఉందన్నమాట. మెయిన్ సెంటర్లో ఉంది పోలీస్ స్టేషన్ అయితే, కరెక్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఇదొక మెయిన్ జంక్షన్. నాకు తెలిసి సుభాష్ చంద్రబోస్ గారి జంక్షన్ అనుకుంటుంది ఈ జంక్షన్, సుభాష్ చంద్రబోస్ జంక్షన్ అంటారు అనుకుంటా. అంటే అక్కడ ఆయన విగ్రహం ఉంది కాబట్టి నేను అనుకుంటున్నాను. ఒకవేళ రాంగ్ అయితే క్షమించండి, మీకు తెలిసింది చెప్పండి. ఇంకా మనం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకైతే ఆలయం కనబడుతుంది అనమాట. ఇటు నుంచి కూడా మనకి ఎంట్రన్స్ ఉంటుంది, ఇలా కూడా మనం ఆలయానికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి మహాశివుడు అయితే కూర్చుని ఉన్నారు, చూడటానికి చాలా బాగుంది. ఇంకా ఇటు నుంచి కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఉందన్నమాట. ఇలా కూడా మనం టెంపుల్లోకి వెళ్ళొచ్చు. అదిగోండి అక్కడైతే మనకి విగ్రహాలు ఉన్నాయి, కొన్ని విగ్రహాలు అయితే. ఇంకా మనం చూసుకుంటే మనకి ఇక్కడ కొన్ని కొన్ని షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. మనం ఈ రూట్లో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే కాకినాడ వెళ్ళిపోవచ్చండి. ఎందుకంటే మనకి ఈ రోడ్ అంతా కూడా కాకినాడ రోడ్ అనమాట, కాకినాడ కనెక్ట్ చేస్తుంది. అదే మనం యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళాం అనుకోండి, మనం ఎక్కడికి వెళ్తామంటే రామచంద్రపురం వెళ్తాం. రామచంద్రపురం నుంచి మండపేట, మండపేట నుంచి ద్వారపూడి, ద్వారపూడి నుంచి రాజమండ్రి వెళ్ళిపోవచ్చండి. చాలా ఈజీగానే ఉంటుంది. అంటే మనకి కొంచెం డిఫికల్ట్ అనమాట రూట్స్ కనుక్కోవడం, ఎందుకంటే రోడ్లు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, చాలా దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్లను వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ టెంపుల్ కూడా చాలామంది వస్తారు. మెయిన్ ఈ టెంపుల్కి చాలా తక్కువ మంది ఎందుకు వస్తారంటే రోడ్లు బాగోక. రోడ్లు బాగైతే చాలామంది ఈశ్వరుని దర్శించుకుని ఖచ్చితంగా వస్తారు. కానీ కొంతమంది అయితే మేము ఈశ్వరుని భక్తులం, రోడ్లు ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి వెళ్తుంటారు అనమాట మాలాంటి వాళ్ళు. సో ఆ విధంగా చాలామంది వస్తారు టెంపుల్కి అయితే. కానీ రోడ్లు బాగైతే ఇంకా చాలామంది వస్తారు. రోడ్లు బాగా చేస్తే చాలా బాగుంటుంది. మీరు చూసారు కదా ఎంట్రన్స్లోనే రోడ్లు ఎలా ఉన్నాయో. ఇంకా రామచంద్రపురం నుంచి ఇక్కడ దాకా వచ్చేటట్టయితే రోడ్డు చెప్పక్కర్లేదు, చాలా దారుణంగా ఉంది. రామచంద్రపురం నుంచి మండపేట కూడా అలాగే ఉందన్నమాట. మండపేట నుంచి ద్వారపూడి చాలా దారుణంగా ఉంటుంది. ఆ రోడ్డు మీకు చూపించాను బస్ జర్నీ అని చెప్పేసి. ఆ వ్లాగ్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, కుదిరితే చూసేయండి. ఇంకా మనం చూసుకోవచ్చు మనకి ద్వారపూడి నుంచి సామర్లకోట, సామర్లకోట రోడ్డు కూడా మీరు చూసుకోవచ్చు. ఆ రోడ్డు ఎలా ఉందో కూడా కొంచెం పర్వాలేదు, కొంచెం వేసినట్టున్నది అది. కానీ ఈ రోడ్డు మాత్రం చాలా దారుణంగా ఉందండి, చాలా బాధ అనిపించింది. రోడ్డు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనమైతే వస్తాము ఎక్కడికంటే ఊరు పొలిమేరకి వస్తాం అనమాట. ఇక్కడ మనం వ్లాగ్ అనేది ఎండ్ చేస్తాం. మన స్టార్టింగ్లో చూస్తాం కదా ఆర్చ్, సేమ్ అలాగే ఉంది ఈ ఆర్చ్ కూడా, చూడటానికి చాలా బాగుంది. ఇక నేనైతే ఈ వ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఎలాగైనా సపోర్ట్ చేస్తుంటాను అనుకుంటున్నాను. And thank you for you, thank you for your valuable support.